కాకినాడ నగరపాలక సంస్థ ఏఎఫ్ఎంసీ స్కూల్ విద్యార్థులు ఆటలాడుకునేందుకు క్రీడా సామాగ్రి కావాలని కోరడంతో వారు ఆడుకునేందుకు క్రీడా సామాగ్రి అందిస్తున్నట్లు హరీష్ స్పోర్ట్స్ అధినేత తలాటం హరీష్ తెలిపారు.
కాకినాడ శ్రీనగర్లో గల నగరపాలక సంస్థ ఏఎఫ్ఎంసీ స్కూల్లో హరీష్ స్పోర్ట్స్ ఆధ్వర్యంలో క్రీడా సామాగ్రి పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి స్కూల్ హెచ్ఎం అనురాధ అధ్యక్షత వహించగా హరీష్ స్పోర్ట్స్ అధినేత తలాటం హరీష్ ముఖ్య అతిథిగా పాల్గొని స్కూల్ విద్యార్థులకు పదహారు వేల రూపాయల విలువ చేసే క్రీడా సామాగ్రిని అందించారు. ఈ సందర్భంగా హరీష్ మాట్లాడుతూ మంగళవారం స్కూల్లో పేద విద్యార్థులకు సైకిల్ పంపిణీ చేసే నిమిత్తం రాగా స్కూల్ విద్యార్థులు ఆట వస్తువులు కావాలని కోరగా తక్షణం స్పందించి విద్యార్థులకు క్రికెట్ బ్యాట్లు, బాళ్లు, క్యారం బోర్డు, ఫుట్బాల్, వాలీబాల్ అందచేయడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో హరీష్ స్పోర్ట్స్ మిత్ర బృందం, స్కూల్ అధ్యాపకులు, సిబ్బంది పాల్గొన్నారు.
చిల్డ్రన్స్ డే నవంబర్ ఫోర్టీన్త్ పురస్కరించుకొని Sana Satish Babu Foundation నుండి హరీష్ గారు, హరీష్ స్పోర్ట్స్ తరఫున మాకు మా స్కూల్కి నగరపాలక సంస్థ బాలికోన్నత పాఠశాల శ్రీనగర్ మా స్కూల్కి సంబంధ పిల్లలందరికీ కూడా ఆడుకోవడానికి చెస్ బోర్డులు, skipping ropes, cricket kit, carrom board, ఇంకా షటిల్ బ్యాట్స్, షటిల్ కాక్స్ మొత్తం అన్నీ కూడా ఎంకరేజ్మెంట్గా పిల్లలందరికీ ఎంకరేజ్మెంట్గా ఈరోజు అందజేయడం జరిగింది. పిల్లలందరూ కూడా చాలా ఆనందంగా ఫీల్ అయ్యారు. మాకు ఎంత పెద్ద గ్రౌండ్ ఉంది కానీ సరిపడా స్పోర్ట్స్ కిట్స్ ఏమీ లేనందున సార్ని అడిగాను కానీ ఒక్క రోజులోనే వెంటనే ఇమీడియట్గా స్పందించి తీసుకొచ్చినందుకు పిల్లలందరూ కూడా చాలా ఆనందించారు. ఇది ఈ విధంగా చేసినందుకు హరీష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా మా స్కూల్కి ఎల్లప్పుడూ ఇలాగే కోఆపరేట్ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేము పాపకి సైకిల్ ఇవ్వడానికి వచ్చాం. ఇక్కడికి ఇక్కడ మేడం గారు, అనురాధ మేడం గారుతో నిన్న నిన్న మీటింగ్లో ఉన్నప్పుడు పిల్లలందరూ మాకు క్రికెట్ కానీ, ఫుట్బాల్ కానీ, వాలీబాల్ కానీ, చెస్ కానీ, క్యారమ్ బోర్డ్స్ కానీ ఇవన్నీ కావాలని నన్ను అడిగారు. వెంటనే తర్వాత ఈ చిల్డ్రన్స్ డే రేపు ఉంది కాబట్టి వాళ్ళకి వెంటనే ఇద్దామని ఉద్దేశంతో వెంటనే వచ్చి ఈ రోజు వచ్చి చిల్డ్రన్స్ డే ముందు రోజే ఇస్తున్నాం. ఈ స్కూల్కి మన కాకినాడలో మంచి స్కూల్లో ఇంత ప్లే గ్రౌండ్ ఉన్న స్కూల్ ఇది ఒకటే. ఈ స్కూల్కి ఏదైనా మన వాలీబాల్ కానీ, ఖోఖో కానీ, కబడ్డీ కానీ ఫ్యూచర్లో ఏవి ఏమి కావాలన్నా మేడం గారితో అన్నీ మనకు ఈ ఇక్కడి నుంచి మంచి ప్లేయర్స్ అయ్యేలాగా ఖోఖో దగ్గర నుంచి మనం ఎంకరేజ్ చేయడానికి హరి స్పోర్ట్స్ ఎప్పుడు ఉంటాం. మేము చుట్టుపక్కల అన్నింటిలో చేసాం కానీ మాకు ఈ స్కూలు ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇక్కడ ఇంత ప్లేస్ ఉంది కదా, మనం ఎప్పుడైనా అడుగుదాం వీళ్ళకి ఏదైనా చేద్దాం అనుకుంటున్నాం. కానీ ఈ రోజున ఇలా జరిగింది. నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా ఈ స్కూల్కి ఏదైనా స్పోర్ట్స్ మెటీరియల్ కానీ, వీళ్ళకి ఏదైనా పిల్లలకి ఏ పరంగా డ్రెస్ పరంగా ఏదైనా గవర్నమెంట్ పరంగా చేస్తున్నారు, ఓన్లీ స్పోర్ట్స్ పరంగా మాత్రం ఈ స్కూల్కి ఎప్పుడు హరి స్పోర్ట్స్ మాత్రం ఎల్లప్పుడూ నేను ఈ స్కూల్ని అడాప్ట్ చేసుకుని మాత్రం కంపల్సరీ ఈ స్కూల్కి ఎప్పుడు ఏ పరంగా అయినా గేమ్స్కి మాత్రం ఎప్పుడు వెళ్ళకాలని చేస్తూ ఉంటానండి. ఈ అవకాశం ఇచ్చిన మేడం గారికి thank you.